శ్రీ దత్తాత్రేయ స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచన,పఠనం. శ్రీ గురుదత్త జ్ఞాననిధి చిన్మయ సాధు జనావన హరి, నీ గమనంబు అనూహ్యము వినిర్మల మంగళమూర్తి శంకర, యోగి విధాత రూపక మహోజ్వల కాంతి విరాజిత, సగగజేయుమా కరుణ సత్పథమందున జీవనం బిలం, సాగగజేయుమా కరుణ సత్పథమందున జీవనం బిలం. ఆ ఆ ఆ. భావము: శ్రీ గురుదత్త జ్ఞాననిధి సజ్జన సంరక్షక మహావిష్ణు, నువ్వెక్కడ ఎప్పుడు ఉండదవో ఎవరికీ తెలియదు. మంగళమూర్తి శంకర, యోగి విధాత రూపక, విధాత రూపంలో కూడా ఉండే మహాత్మ, నీ తేజస్సు అమేయము. దేవా, త్రిమూర్తి స్వరూప, మా జీవనమును మంచి మార్గం నడిపించవలసిందిగా ప్రార్థించుచున్నాను. స్వస్తి.